మేడం, ఇప్పటివరకు కూడా మీరు ఆమెతో చాలాసేపు నుంచి మాట్లాడారు, కొన్ని కీలకమైన విషయాలు కూడా ఆమె చెప్పడం జరిగింది. సో అవన్నీ కూడా ఒకసారి మాకు.
ఇక్కడ అనేక వివాద అంశాలు కనపడుతున్నాయి. అంటే పరస్పర విరుద్ధంగా కనపడే అంశాలు చాలా కనపడుతున్నాయి. ఒకటి, కొంతమంది అసలు అన్నమే తీసుకెళ్ళలేదు అని చెప్తున్నారు, అంటే చెప్పిస్తున్నారు అనిపిస్తుంది. స్వయంగా అన్నము వడ్డించిన సుజాత ఏం చెప్తుందంటే, నేనే వాళ్ళిద్దరికి, ఒకళ్ళకి పెట్టావా ఇద్దరికి పెట్టావా అంటే భవ్యకి పెట్టాను, వైష్ణవికి పెట్టాను, ఇద్దరు నా చేతులతోటే పళ్ళెంలో అన్నం పెట్టించుకుని వెళ్ళారు. తర్వాత తినలేదంటే అదైతే నాకు తెలియదు, తినంగా నేను చూడగానే నా చేతులతో నేను వడ్డించినాను అని ఎవరైతే వడ్డిస్తుందో ఇక్కడ పార్ట్ టైం స్వీపర్గా పనిచేసే సుజాత ఆ రోజు అందరితో పాటు వాళ్ళకు కూడా నేను పెట్టాను అని చెప్తోంది. ఏ టైం అంటే 9 ఆ టైంకి పెట్టాను. అసలు యూజువల్గా అక్కడ మొత్తం భవ్య వైష్ణవి లీడర్లు, మొత్తం పిల్లలందరికీ వరుసగా కూర్చోబెట్టి వాళ్ళకి అన్నం సర్వ్ చేయించి ఆఖరికి వాళ్ళు తింటారంట రోజు. ఆ రోజు కూడా అట్లా రోజు చేసే లీడర్గిరి చేయలేదు, కానీ వచ్చి అన్నం అయితే పట్టుకుని వెళ్ళారు అని ఆమె చెప్తుంది. ప్రతిరోజు పిల్లలందరికీ స్నానాలు చేపిస్తారట, తలలో ఏమైనా పేర్లు పడితే తీస్తారట, వాళ్ళందరికీ తలంట్లు స్నానాలు చేస్తారట, అనాథ పిల్లల్ని వాళ్ళ ఇళ్ళకు కూడా తీసుకెళ్తారట. భవ్య గురించి ప్రతి వాళ్ళు 10 out of 10 వస్తాయట అమ్మాయికి. అసలు ఒక ఎస్సీ రెసిడెన్షియల్ హాస్టల్లో చదువుకున్న బిడ్డ 10 out of 10 వస్తాయంటే మీరు అర్థం చేసుకోండి ఎట్లాంటి మెరిట్ అమ్మాయి ఈరోజు ఇట్లాంటి మరణానికి చాలా బాధాకరమైన మరణం ఇది. అదొక అంశం. ఇక ఇంకా ఏంటంటే ఎంత వార్డెన్ గురించి ఎన్ని విషయాలు చెప్తున్నారంటే, ఆమె అంటది నేను ఆ టైం జరిగినప్పుడు నేను కింద కూర్చుని ఉన్నాను, పిల్లలు వచ్చి మేడం మేడం వాళ్ళు తలుపు తీస్తలేరని చెప్తే అప్పుడు ట్యూషన్ మేడంని పంపిస్తే తలుపు కొట్టిన తీయలేదు, పిల్లలు ఈ లోపల చేశారని చెప్తున్నారు. అంటే వార్డెన్ తను ఉన్నట్టుగా చెప్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాచ్మెన్ 2 నెలల నుంచి పనిచేస్తున్న ఐలమ్మ, ఆమె ఏమంటుంది, నేను 2 నెలల నుంచే పనిచేస్తున్నా, వార్డెన్ అప్పుడప్పుడు వస్తుంది పోతుంది, ఆ రోజు మాత్రం 5:30కు వచ్చింది, 7 బయటకు వెళ్ళింది, మళ్ళీ 7:30 8ంటికి వచ్చింది, తర్వాత వెళ్ళిపోయింది, ఆ తర్వాత డైరెక్ట్ హాస్టల్కి వచ్చింది, హాస్పిటల్కి వచ్చిందని ఐలమ్మ చెప్తుంది. ఇక మనకి ఘటనకు సంబంధించి చూస్తే మాకు ఒకళ్ళు చెప్తున్నారు, ఆ రోజు ఆంజనేయుల ఆటోలో వార్డెను ఇద్దరిని బయటకు తీసుకెళ్ళంగా చూసాము అని చెప్తున్నారు. తర్వాత అంటే సాయంత్రం 5:30 6 మధ్యలో బయటకు తీసుకెళ్లారు అంటున్నారు.
టైం ఏమైనా చెప్పారా మేడం?
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము చూడలేదు కానీ చూసిన వాళ్ళు మాకు చెప్తున్నారు అంటున్నారు, పేర్లు చెప్పట్లా. కాబట్టి ఇప్పుడు ఎవరిని మనం ఇక్కడ ఇరికించగలుగుతాం? పోలీసులు విచారణ చేసి తీరలా. ఇప్పుడు ఆ పిల్లలు ఏం చెప్తున్నారంటే మీరు చూసారా ఆ టైంలో అంటే మేము చూడలా, కానీ చూసిన వాళ్ళు చెప్పారు. ఆంజనేయుల అంకుల్ ఆటోలో శైలజ మేడం అంటే వార్డెన్ మేడము తీసుకెళ్ళింది, మళ్ళీ 2 అవర్స్లో బ్యాక్ వచ్చారు. అంటే మరి 2 అవర్స్లో బ్యాక్ వచ్చారంటే ఎక్కడికి వెళ్ళారు వాళ్ళు? ఇది ఒక అంశం బయటకు వస్తుంది. ఇంకా ఇంకొక అమ్మాయి డిగ్రీ ఇక్కడే 3వ తరగతి నుంచి చదివి ఇక్కడే పెరిగిన అమ్మాయి, 10th వరకు ఇదే హాస్టల్లో ఉన్న అమ్మాయి, ఇప్పుడు బయట కింద ప్రైవేట్ రూమ్లో ఉంటున్న అమ్మాయి సాయంత్రం వచ్చారు, వాళ్ళ ఒంటి మీద దెబ్బలైతే లేవు అని అంటున్నారు. అంటే ఇప్పుడు మాకు ఇంకోటి ఏమనిపిస్తుందంటే ఈవినింగ్ చూసినప్పుడు ఆ పిల్లల ఒంటి మీద దెబ్బలేం లేవు. మరి ఆ తర్వాత 5:30 6 మధ్యలో ఆంజనేయులు అంకుల్ ఆటోలో శైలజ ఆంటీ వెళ్ళారు, 2 అవర్స్ తర్వాత వచ్చారు అంటున్నారు. మరి ఆ తర్వాత చూస్తే ఈ దెబ్బలన్నీ కనబడుతున్నాయి. అసలు దెబ్బలు లేవని ఒకళ్ళు చెప్తున్నారు. అంటే ఏంటది, దెబ్బలు ఉన్నాయనేది వాళ్ళ ఫోటోలతో సహా కనపడుతున్నాయి. ఎవరైనా ఉరేసుకున్నప్పుడు ఒంటి మీద ఎక్కడ పడితే అక్కడ ఆ రకమైన గాయాలు ఎందుకుంటాయి? ఎవరైనా ఊరేసుకుంటే ఇక్కడ ఉంటాయి, ఇద్దరికి ఉన్నాయని ఫోటోలు కనపడుతున్నాయి, ఉన్నాయి కదా మనందరి దగ్గర ఫోటోలు, అవి వచ్చినాయి కదా బయటికి.
అంటే ఇద్దరికి ఉన్నాయని చెప్తున్నారా మేడం?
ఒకవేళ ఎవరైనా ఊరేసుకుంటే మహా అంటే ఇక్కడ ఈ బోను విరగడము, ఇక్కడ థ్రెడ్ రోపు మార్క్స్ ఉంటాయి. కానీ చేతుల మీద ఉన్నాయి, కాళ్ళ మీద ఉన్నాయి, తొడల మీద ఉన్నాయి, ఇక్కడ ఈ నడుముకి దీనికి మధ్య ఉన్నాయి. అవన్నీ మార్క్స్ పెట్టి ఫోటోలు వచ్చినాయి, ఎప్పుడో వచ్చినాయి. 2 డేస్ బ్యాక్ మేము ఇవాళ వచ్చాం, 2 డేస్ బ్యాకే మాకు ఆ ఫోటోలన్నీ చేరాయి. అప్పటి నుంచి మేము అనుమానంగా దీన్ని వెనకున్నాం, మా లోకల్ పిల్లలతో మాట్లాడుతున్నాం. 3 రోజుల నుంచి స్థానికులతో మేము మాట్లాడుతూనే ఉన్నాం. ఇక్కడ జరిగింది ఏంటంటే అసలు ఇది తీవ్రమైనటువంటి అనుమానాలు రేకెత్తించేటువంటి ఘటన. భవ్య గురించి చెప్తే ఎవ్వరు చెప్పినా భవ్య చాలా స్ట్రాంగ్ గర్ల్, చాలా కాన్ఫిడెంట్గా 3వ తరగతి నుంచి ఇక్కడ ఉన్న అమ్మాయి, ఏ విధంగా కూడా ఆత్మహత్య వైపు ఆలోచించే మనిషి కాదు. కానీ వాళ్ళు ఒక కట్టుకథ పెడుతున్నారు ఏంటంటే వాళ్ళిద్దరు ఏదో లెస్బియన్స్ అయినట్టు, అది దాని మీద మిగతా ఆడపిల్లల్ని కూడా వాళ్ళు వేధిస్తుంటే స్కూల్లో ఇక్కడ స్కూల్లో బెదిరించినట్టు, దానికి వాళ్ళు అవమానపడినట్టు చెప్తున్నారు. మరి ఆ స్కూల్లో ఎవరు కౌన్సిలింగ్ చేశారో ఏందో అవన్నీ బయటకు తేలే. మేమైతే అవి నమ్మట్లా. మేమైతే భవ్య అనే అమ్మాయి 10 out of 10 marks వచ్చే ఆ పిల్ల చాలా స్ట్రాంగ్ ఉంది. 10-12 రోజుల క్రితం ఇవాళ ఒక ఘటన మాకు చెప్పారు. 10-12 రోజుల క్రితం ఆంజనేయులు కుక్కుకు సంబంధించిన ఒక అవాంఛనీయ ఘటనని వీళ్ళు చూశారని, భవ్య ఆ రోజే అడిగిందని, ఆ తర్వాత కూడా మీరు ఇట్లా ఉంటే ఎట్లా అని ఆమె ప్రశ్నించినట్లు, అంటే వాళ్ళ మీద కన్నేసి ఆమె ఆ పిల్లల్ని ప్రశ్నించారు, నిలదీసింది కాబట్టి భవ్య ఆ అమ్మాయిని బెదిరించారేమో అని కూడా మాకు అనిపిస్తుంది. అంటే ఇట్లాంటి రకరకాల అభిప్రాయాలు ఇందులో కనపడుతున్నాయి. అందరూ ఆ ఘటన చుట్టూ ఉన్న పూర్వపరాలుగానే చెప్తున్నారు. కాబట్టి ఏ విధంగా చూసినా భవ్యది అది ఆత్మహత్య కాదు అనిపిస్తుంది.
ఓకే.
భవ్య ఆత్మహత్య చేసుకునే మనస్తత్వం కలిగిన అమ్మాయి కాదు. అంత లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. వేరే పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తుందట. తల్లిదండ్రులు లేని పిల్లల్ని ఇంటికి తీసుకెళ్తుందంటే ఆ అమ్మాయికి ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందండి.
తనే ఇక్కడ పెరిగింది 3వ తరగతి నుంచి. కానీ వేరే తల్లిదండ్రులు లేని పిల్లలకి తలలు దూవుతుందట, బట్టలు వేస్తుందట, వాళ్ళ బట్టలు ఉతుకుతుందట. వైష్ణవి ఈమె కలిసి వేరే చిన్నపిల్లల బట్టలన్నీ ఉతుకుతారట. ఇవన్నీ చూస్తుంటే ఆ పిల్లలు చాలా అపారమైనటువంటి ఈ హాస్టల్లో పిల్లల పట్ల ప్రేమానురాగాలు కలిగిన వాళ్ళు, బాధ్యతగా అక్కల్లాగా అమ్మల్లాగా వ్యవహరించిన వాళ్ళు, ఇక్కడ వాళ్ళకి చాలా గ్రిప్ కూడా ఉంది. కాబట్టి ఏదో ప్రశ్నించేంత ధైర్యం కూడా వాళ్ళకు ఉందనేది అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళ ప్రశ్నించే ధైర్యం కలిగిన అమ్మాయిలు వాళ్ళు ఇక్కడ జరిగిన అవకతవకలను, అవినీతినో ఇంకేమైనా సాంఘిక కార్యకలాపాలను ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఈ దాడి జరిగిందేమో అని మాకు ఎక్కువగా అనిపిస్తుంది.
మేడం, అలాగే ఇక్కడ సీసీ కెమెరాలు కూడా సరిగ్గా లేవంటూ చెప్తున్నారు, దాని గురించి మీరేం మాట్లాడతారు?
సీసీ కెమెరాలు అమ్మాయిలు ఉన్న హాస్టల్లో కంపల్సరీ సీసీ కెమెరాలు ఉండాలి కదా. 2 నెలల నుంచి 3 నెలల నుంచి లేవంటున్నారు. అమ్మాయిలు ఉంటారు అక్కడ, వాచ్మెన్ కూడా ఒక ఏజ్డ్ అమ్మ ఉంటుంది. అంటే ఈ టైంలో పిల్లలకి ఏదైనా అఘాయిత్యం జరిగితే ఎక్కడ కనిపిస్తుంది, ఎక్కడ దొరికించుకుంటాం మనం? అందుకు సీసీ కెమెరాలు లేనప్పుడు ఎప్పుడో వార్డెన్ దాన్ని సరిచేయాల్సిన అవసరం వార్డెన్ పైన ఉంటుంది కదా. ఇది ప్రభుత్వంలో ఉన్న ఆ వార్డెనే కూడా పిల్లల వైపు పట్టించుకోకుండా ఇంత నెగ్లెక్ట్గా ఉండడం ఇది సమంజసం కాదు. ఇది పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక కూడా పిల్లలకి ఏం జరుగుతుందనేది కూడా క్లారిటీ లేకుండా పోయింది. ఇక్కడ ఏ ప్రభుత్వ హాస్టళ్ళలో అయినా కూడా అమ్మాయిలు ఉన్న హాస్టల్ కానీ అబ్బాయిలు ఉన్న హాస్టల్ కానీ సీసీ కెమెరాలు వెంటనే పెట్టించాలని కోరుకుంటూ, ఈ అమ్మాయిలకు జరిగిన అన్యాయాన్ని వాళ్ళు చేసిన తప్పేముందో అది ఒకసారి క్లియర్గా తెలియజేస్తూ, వాళ్లకు చనిపోయినా కూడా వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలంటే వాళ్ళకి న్యాయం జరిగేటట్టు అన్ని డిపార్ట్మెంట్ల నుంచి అమ్మాయిలకు న్యాయం జరిగేటట్టు చూడాలని కోరుకుంటున్నాను.
Okay right.
కొని ఇళ్ళకి వచ్చారు మేడం. చిన్న పిల్లలు అందరూ అంత తింటుండంట. నేను కూడా అన్నం అట్లనే పెట్టుకున్నాను. పిల్లలు తిన్నారు, చిన్న పిల్లలు తిన్నారు, వెళ్ళిండ్రు. పిల్లలందరూ తిన్నాక నేను తింటా మేడం, 9 గంటలకు తింటా. అయితే వచ్చిర్రు పిల్లలు, వచ్చి తిన్నారు, వెళ్ళిపోయారు. నేను తిందామని అన్నం కలుపుతున్నాను మేడం.
మళ్ళీ చేస్తా 2 నిమిషాలు.
వీళ్ళు.
విటమిన్ సి బాడీ లోషన్, ఇది కూడా ఒక ఫోటో తీయండి.
వీడియో తీస్తున్నాం మేడం.
మ్మ్.
వాచ్మెన్తో కూడా మాట్లాడాలి. వాచ్మెన్ అమ్మ ఉంది కదా. సో సీసీ కెమెరాలు పని చేయట్లేదు.
ఏ ఛానల్?